అవినీతి అంటేనే ఎంపీ మార్గాని భరత్రామ్, భరత్రామ్ అంటేనే అవినీతి అనే బిరుదును రాజమహేంద్రవరం నగర ప్రజలే ఇచ్చారని, ఈ నాలుగున్నరేళ్లలో అంతటి అవినీతి కీర్తిని భరత్రామ్ మూటగట్టుకున్నారని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా, జనసేన పార్టీ నగర ఉపాధ్యక్షులు గుత్తుల సత్యనారాయణ నొక్కి వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ నగర అధ్యక్షులు అడపా శ్రీహరి గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో, అలాగే ఇటీవల ఎంపీ మార్గాని భరత్రామ్ చంద్రబాబు నాయుడు, ఆదిరెడ్డి కుటుంబంపై చేసిన వ్యాఖ్యలని శుక్రవారం the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తీవ్రంగా ఖండించారు.
ఎలక్షన్లో ఎటువంటి లోటుపాట్లకి ఆయన గురయ్యాడో, ఆయన చనిపోకముందు ఒక సంవత్సరం ముందు అనుకుంటా, ఆయన చాలామంది పెద్దలకి బోర్డు వినిపించిన సంఘటనలు కూడా ఉన్నాయి. రాజమండ్రి ప్రజలు ఇచ్చిన పదవులు. అలాగే మీరు వైఎస్ఆర్ పార్టీలో
రాజమండ్రిలో సన్నగిల్లిపోయిందని మేము అనుకుంటా ఉన్నాం. మీకంటే ముందర అధ్యక్షులు ఉన్నప్పుడు రాజమండ్రిలో వైఎస్ఆర్ పార్టీ ఎంతో కొంత మనుగడ ఉండేది. మీరు వచ్చిన తర్వాత ఆ పార్టీ అంతా కూడా, మీ పార్టీ అంతా కూడా సన్నగిల్లిపోయి అసలు రాజమండ్రి పార్టీలో వైఎస్ఆర్ పార్టీ ఉందా అనే విధంగా ఈరోజు జనాలు చర్చించుకుంటా ఉన్నారు. ఎక్కడన్నా కనుక కార్యక్రమం జరుగుతూ ఉంటే, వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమం జరుగుతూ ఉంటే దానికి వచ్చింది అందరూ కూడా ప్రజలు కాదు, వాలంటీర్లు, ఆర్పీలు, ఈ సచివాలయం సిబ్బంది, పోలీసులు. మీరేమన్నా ఉంటే మహిళా సంఘాలు భయపెట్టి మీరు పథకాలు రావని చెప్పి వాళ్ళు వచ్చింది తప్పితే ప్రజలు ఎవరు కూడా మీతో పాటు తిరగడం లేదు, మీ వెనకాల ఎవరు ఉండట్లేదు. అది మీరు దయచేసి గుర్తుపెట్టుకుంటారనుకున్నాం. ఇంకొక విషయం, ఎంతసేపు మీరు ఆదిరెడ్డి అప్పారావు గారి ఫ్యామిలీ మీద పడతారు ఏంటంటే మాకు అర్థం కాదు. మీరు మీ ఎంపీ గారు కలిసి, జగన్ గారు కలిసి వాళ్ళు ఎందుకు మీకు అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టించారు? ఏ వాళ్ళు ఏం తప్పు చేశారని ఏంటి మేము అడుగుతా ఉన్నాం. పని చేసేవాళ్ళు ఉంటే ఎంతమంది కన్నా ఇవ్వచ్చండి, పదవులు ఇవ్వచ్చు, తప్పే ఉంది ఈరోజు పని చేసేవాళ్ళకి. ఆదిరెడ్డి వీరరాఘవం గారు మేయర్ చేశారంటే నగరాన్ని అంతా కూడా ఎంతో అభివృద్ధి చేశారు. ఆమె ఎందుకు మేయర్ అయ్యారంటే, ఏ టైంలో అయ్యారంటే మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. అప్పుడు అధికారంలో పార్టీ లేదు, తెలుగుదేశం పార్టీ లేదు, అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సరే ఆదిరెడ్డి వీరరాఘవ గారికి ప్రజలందరూ కూడా పట్టం కట్టారు. ఇకపోతే మొన్న ఆదిరెడ్డి వాసు గారికి మొత్తం రాష్ట్రం అంతా ఫ్యాన్ గాలి వేస్తా ఉంది, ఎక్కడ చూసినా ఫ్యాన్ గాలే. అలాంటి గాలిలో ఆదిరెడ్డి వాసు గారు వాళ్ళ సతీమణి ఆదిరెడ్డి భవానీ గారు 33,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారంటే ప్రజల ఆదరణ ఏ రకంగా ఉందో మీరు ఆలోచించుకోండి. అంతేగాని మీరు నోటుకొచ్చినట్టు అవాకులు చవాకులు పేలితే ఇది మట్టి పద్ధతిగా మట్టికి ఉండదు, మేము కూడా ఊరుకోబోము. ఇకపోతే మాకున్న మిత్రపక్షం అయినటువంటి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అత్తి సత్యనారాయణ గారు నిన్న ఈట్ స్ట్రీట్లో చూస్తూ ఆయనకి కొంచెం ఏకవచనంతో మాట్లాడినందుకే వీళ్ళు ఎంత బాధపడిపోతా ఉంటే, మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారండి? మా ఏకపీకలేరని వాడు. మరి రోజా ఏమైంది? కొడాలి నాని ఏమయ్యాడు? వంశీ, వీళ్ళందరూ కూడా ఏ రకంగా తిట్టారు? నిండు సభలో చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా తిట్టారు? ఎన్ని బూతులతో, ఎన్ని పరుష పదజాలంతో తిట్టారు? ఏ అప్పుడు మీకు గుర్తులేవా? ఈ 4.5 సంవత్సరాల్లో ఏమి గుర్తులేవా? ఇవన్నీ ఇప్పుడే గుర్తుకొచ్చినాయా? దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇకపోతే అడపా శ్రీహరి గారు, మీ అడపా దడప ఈ రాజమండ్రి అభివృద్ధి కార్యక్రమాలు చూస్తుంటే జనాలందరూ కూడా ముక్కు మీద వేసుకుంటున్నారు. ఎందుకంటే 120 కోట్లు తెచ్చారంటున్నారు, ఏమైపోయినాయో అర్థం కావట్లేదు. అభివృద్ధి అంటే కప్పు సాసర్లు, యాపిల్ కాయలు, గాంధీ గారు బొమ్మలు పెడితే అభివృద్ధి అనుకుంటున్నారా? లేకపోతే గోడకు రంగులేయటం, కిందనేమో బిళ్ళలు అతకడం చేస్తే ఏమైనా అభివృద్ధి అనుకుంటున్నారా? మేము ఒకటి అడుగుతా ఉన్నాం, నల్లా ఛానల్ ఉంది, నల్లా ఛానల్లో నీరు డైరెక్ట్గా వెళ్ళిపోయి గోదావరిలో కలుస్తుందా లేదా? ప్రతిరోజు మీరు రండి, ఉదయాన్నే డైరెక్ట్గా వదిలేస్తున్నారు గోదావరిలోకి. ఎందుకు దీన్ని డైవర్షన్ ఇప్పించలేకపోతున్నారు మీ గవర్నమెంట్లో? మరి అభివృద్ధి అన్నప్పుడు మరి మీరు చెయ్యాలిగా. ఈ నల్లా ఛానల్లో కలిసిపోయిన నీరు అలాగ దాటి మన వాటర్ వర్క్స్ దగ్గరికి వెళ్తుంది, మళ్ళీ దాన్నే మనం పట్టుకుని మళ్ళీ మనం తాగుతున్నాం. ఏంటి మీరు అర్థం చేసుకోండి, అభివృద్ధి అంటే ఏంటి, చెయ్యాలా వద్దా? ఇకపోతే రోడ్లు వెడల్పు చేయాలి కానీ రోడ్లు ఎందుకు చేస్తున్నారండి? మీరు ఒక్కసారి సీతంపేట వస్తే, సీతంపేట వాటర్ ట్యాంకుల దగ్గర మీరు చూస్తే, ఎప్పుడన్నా కనుక ఒక బస్సు కానీ ఒక కారు కానీ వెళ్తే ఏదన్నా యూటర్న్ తీసుకోవాలా? అసలు అక్కడ యూటర్న్ కాదు కదండి, మామూలుగా కూడా టర్నింగ్ తిరగడాలని పరిస్థితి. అక్కడ ఒక పెద్ద వాటర్ ఫౌండేషన్ పెట్టారు. అక్కడ మహానుభావుడు ఏం పేరు, ఏబి నాగేశ్వరరావు గారి బొమ్మ ఉండేది, ఏంట బొమ్మ తీసి పక్కనెట్టారు, అక్కడేమో వాటర్ ఫౌంటైన్ పెట్టారు. ఇదండి అభివృద్ధి మీరు చేసింది? ఇకపోతే మీరు తీసుకోండి, శ్యామల థియేటర్ దగ్గర ఒక కాలువ కడుతున్నారండి కొన్ని సంవత్సరాల నుంచి. ఏంటంటే అభివృద్ధి మీరు చేసింది? ఒక కాలువ కడతానికి సంవత్సరాలు కడతారా? ఇప్పుడు అక్కడ ఎంత అస్తవ్యస్తం అయిపోయింది తెలుసా అండి, ఆ ఏరియా అంతా కూడా ట్రాఫిక్లో. మీరు అర్థం చేసుకోవాలి. ఇకపోతే 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మన రైల్వే వంతెన వరకు రోడ్డు వెడల్పు చేశారు. అమ్మయ్య చేశారా బాబు అనుకున్నాం, మళ్ళీ దానిపైన స్తంభాలు పెట్టారు, స్తంభాలు పెట్టి ఇరుకు చేసేసారు. ఏంటండి మీరు చేసే అభివృద్ధి? ఎక్కడ చూసినా అవినీతి, అవినీతి తప్పితే ఏమీ లేదు. మేము చెప్తున్నాం, అభివృద్ధి అంటే భరత్, భరత్ అంటే అభివృద్ధి కాదండి. మా వాళ్ళు అంటున్నారు, బయట అనుకుంటున్నారు, అవినీతి అంటే భరత్, భరత్ అంటే అవినీతి అనుకుంటున్నారు. దయచేసి మీరు అర్థం చేసుకుని ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు కూడా మీరు మాట్లాడే మాటలు మీరు ఆలోచించుకుని మాట్లాడాలని. ఇక నుంచి మాపై కానీ, మా నాయకుల మీద కానీ, వాసు గారి మీద కానీ, మా భవానీ గారి మీద కానీ, అప్పారావు గారి మీద కానీ లేనిపోయిన అవాకులు చవాకులు పేలితే, నిన్న మా వాసు గారు ఏమన్నారంటే నాలుక తెగ్గొడతామన్నారు. మేము నాలుక తెగ్గొట్టాం, చీరేస్తాం చెప్తున్నాం. దయచేసి అర్థం చేసుకుంటారని సెలవు తీసుకుంటున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు క్రిస్మస్ అండ్ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు అడపా శ్రీహరి గారు పెట్టిన ప్రెస్ మీట్లో ఎప్పుడు రాజమహేంద్రవరంలో గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లున్నా, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లున్నా ఒక విధి విధానాన్ని ఆ నాయకులు పాటించేవారు. ఆ పార్టీలో మినిస్టర్లు, ఈ పార్టీలో ఉన్న మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇతర ఇతర పార్టీ నాయకులు అందరూ ఒక సంస్కృతిని పాటించేవారు. వ్యక్తిగత విమర్శలు ఆ రోజుల్లో ఉండేవి కాదు. పాలసీ మీద మాట్లాడుకునేవారు, వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కోసం చెప్పుకునేవారు. ఆ విధానం గత రోజుల్లో ఉండేది. ఇవాళ ఎవరైతే పార్టీలో మా వెనకాల తిరగకపోతే వాళ్ళు మా మనిషి కాదు, వాళ్ళు మాకు శత్రువు అనే తీరులో ఆ విధానాలు పాటిస్తున్నాయి. ఇక్కడ అడపా శ్రీహరి గారు సభ్యత, ఆ పార్టీలో సంస్కృతి సభ్యతల కోసం మాట్లాడారు. ఆయన దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. వ్యక్తిగత విమర్శలకు వెళితే అది ఎవరికీ కరెక్ట్ కాదు. మీరు అన్న మాటని మీరు అదే ఆచరణలో పెడితే మేము కూడా అదే దిశగా వెళ్ళే ప్రయాణం చేస్తామని ఆయన అడిగిన మాటకి సమాధానంగా చెప్తున్నా. లేదు మా ధోరణి ఇలాగే ఉంటుందని అని అనుకుంటే దానికి కూడా మేము రెడీగా ఉంటాం. ఏది ఏదైనా రాజకీయాల్లో మనం తిరుగుతూ కొంతమంది వైసీపీ లీడర్స్ ఇళ్లల్లో అక్క ఆలి అమ్మ అని కూడా మాట్లాడుతున్నారు. అది మేము కూడా మొదలెడితే పెద్ద టైం కాదు, దానికి పద్ధతే కాదు అనే విధానంలో మా ప్రయాణం చేస్తున్నాం. మా నాయకులు అయ్యే అలవాటు చేశారు. సాంప్రదాయం కోసం చెప్పారు కనుక మేము స్వాగతిస్తున్నాం దానికి. ఎందుకంటే 4.5 ఏళ్ళ తర్వాత వైసీపీ నాయకుల్లోంచి సభ్యతా సంస్కరణల కోసం మంచి మాట వచ్చింది. ఇంకా గతమ నాయకులు కూడా రావాలని కోరుకుంటున్నాం. అలాగే వాసు గారు మొన్న మాట్లాడిన ప్రెస్ మీట్లో అంతకుముందు ఎంపీ భరత్ గారు మాట్లాడిన మాటల్ని పరిగణలో తీసుకుని ఆయన మాట్లాడారు. వాసు మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు గజ దొంగని, అలాగే ఆయన మోసపూరితమైన వెన్నుపోటుదారుడని ఎంపీ గారు మాట్లాడుతున్నారు. ఇది వెన్నుపోటుదారుడనే పాట వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వస్తున్న వాక్యం, అది అరిగిపోయిన పాత రికార్డు. ఎప్పుడో 2005లో నాకు జరిగింది అది. ఇవాళ రాజమండ్రిలో మీరు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుల దాకా మీరు మాట్లాడక్కర్లేదు, కానీ రాజమండ్రిలో వాతావరణం, రాజమండ్రి నియోజకవర్గంలోనే మీ ఎన్నుపోట్లు ఎక్కువైపోయింది, అది తెలుసుకోండి ముందు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీకి విజయాలు చేకూర్చాలన్న ఆది నుంచి ఉన్న నాయకులు ఇవాళ ఏమైపోయారు? అందులో ఒక వైఎస్ఆర్ నాయకుడు, ఆయనకి మీరు వెన్నుపోటు పొడిచారని వాళ్ళు చెప్తున్నారు. అలాగే YSR Congress party chamber of commerce చైర్మన్గా ఉన్న ఇప్పుడు మాజీ చైర్మన్, ఆయన ఒక సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. వాళ్ళు అంటున్నారు ఆ నాయకుడికి వెన్నుపోటు పొడిచారు. అలాగే రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తిని, మీ గెలుపుకి కృషి చేసిన వ్యక్తిని ఆయనకి వెన్నుపోటు పొడిచారన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆయన స్థాయిని కిందకి దిగజార్చి గుడా చైర్మన్ వేశారు. రుడా చైర్మన్ వేసి దానికి ముందున్న షర్మిల గారికి రెండోసారి వచ్చిందని పత్రికల ద్వారా విన్నాం, చూసాం వీడియోల ద్వారా. మరి ఆవిడకి వెన్నుపోటు పొడిచి సూర్యప్రకాష్ గారికి ఇచ్చారంటున్నారు. వెన్నుపోట్ల కోసం, గుండు పోట్ల కోసం, గొడ్డల పోట్ల కోసం వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటాయి. మీరు అభివృద్ధిలో ఏం చేశారో చెప్పండి. విమర్శకి ప్రతి విమర్శ చేసుకోవాలి తప్ప వ్యక్తిగత విమర్శలకు వెళితే అది ఏ పార్టీ వాళ్ళకి కూడా శ్రేయస్కరం కాదు. అలాగే ఆదిరెడ్డి కుటుంబం పదవులు తప్ప, అధికారం అనుభవిస్తారు తప్ప అభివృద్ధికి వీళ్ళు ఏమీ చేయలేను అని అంటూ ఉంటారు. ఆదిరెడ్డి అప్పారావు రాజమండ్రిలో దాదాపు ఒక 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆయన అప్పటి నుంచి, అప్పటి తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి కూడా వార్డుల్లో ఏ విధమైన ప్రజలకు సమస్యలు ఉన్నాయనే దాని మీద అవగాహనతో ఉండేవారు. ఆ తర్వాత కాలంలో.